ఈ రబీ సీజన్లో ప్రతి రైతుకు యూరియా అందిస్తామని టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని చింతారెడ్డిపాలెం గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి రైతుకు యూరియా అందించేందుకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, కూటమి ప్రభుత్వంపై యూరియాపై వస్తున్న వదంతులు, దుష్ప్రచారాలను నమ్మవద్దని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, రైతులు, వ్యవసాయ సంఘం అధికారులు పాల్గొన్నారు.
టేబుల్ పైన పెట్టొద్దని చెప్పి సైడ్ పెట్టుకున్నాం.
వాళ్ళు ముగ్గురు కూడా బిజీగా ఉన్నట్టున్నారు. మస్తానయ్య బిజీగా ఉన్నాడు, జీవన్ కుమార్ బిజీగా ఉన్నాడు, ప్రభాకర్ రెడ్డి గారు బిజీగా ఉన్నారు. ప్రాపర్ గా జరగట్లేదు ఇక్కడ. కోసం మళ్ళీ 3 రోజులు వస్తా, నాకు సెట్ కాకపోతే నాకు కష్టం అవుతుంది. నేను మిమ్మల్ని మాట్లాడతాను. మస్తానయ్య నువ్వు కూడా కరెక్ట్ కదా, ఊరికే 2 ఫ్లెక్సీలు కట్టుకోవడానికి మనం వేసుకుంటారు డైరెక్ట్ రైతులకు పనికి వచ్చేటట్లు, రైతులకు అవసరమైన వచ్చేటట్లు మనం చేసుకున్నాం. కానీ ఊరికే పదవులు తెచ్చుకొని ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఈ సొసైటీ ఇంతకు మునుపు అలాగనే ఉంది. వాళ్ళు వాళ్ళు అది చేయలే, మీరు ఇది చేయట్లా, ఇలా అయితే ఎలా అవుతుంది? లేదు మేము చేయలేమని చెప్పి ఎవరినో పుట్ట
ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాం.
కాంట్రవర్సీ తాగి కాంట్రవర్సీ చేస్తున్నారు.
వాళ్ళు చేసేవాళ్ళు కూడా వాళ్ళు చేయించుకోరు.
మీకేం ఎక్కడా లేని భూములు ఇంతాడి పనులు ఎందుకు పెడుతున్నాము? మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము. లేదు అయినా కూడా మీరు చేంజ్ చేశారా? లేదు. నేను సారు ఇక్కడ డైరెక్టర్ ఏం జరిగిందో అయినా మీరు పట్టించుకోకపోతే ఎలా? రైతు ఇబ్బంది పడకూడదు కూటమి ప్రభుత్వంలో. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యూరియా కావాలని తెస్తుంటే కావాలని వదంతులు అపోహలు చేస్తున్నారు. యూరియా అందట్లేదని ఎన్ని తప్పు, పొరపాటు. ప్రతి దగ్గర యూరియా స్టాక్ ఉంది. ప్రతి రైతుకు యూరియా అందించడమో లేకుంటే సిండికేట్లు అందించడమో ఇంకోటి అందించడమో మన లక్ష్యము. దాని ప్రకారమే వారం రోజుల నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి సొసైటీని, ప్రతి రైతు భరోసా కేంద్రాన్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకుని, అధికారులకు సమన్వయం చేసుకుని, సొసైటీ అధ్యక్షులతో, ఆ గ్రామ పెద్దలతో, నాయకులతో మాట్లాడి అన్ని మనం ఏర్పాటు చేస్తా ఉన్నాము. అన్ని దగ్గర సక్రమంగా జరుగుతుంది, ఎక్కడా సమస్య రావట్లే. ఒక్క ఈ సొసైటీలో ఎందుకు సమస్య వస్తుందో నాకు అర్థం కావట్లేదు. వాసు ఇది లాస్ట్, నేనైతే పేపర్ మీద పెట్టాల్సి వస్తే తర్వాత మీరు.
అటు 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 అటు.
ఆ పక్కకి వెళ్ళు.
కూటమి ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేస్తున్నారు యూరియా పైన. ఆ దుష్ప్రచారాన్ని నమ్మవద్దు, వదంతులు నమ్మవద్దు, ఎవరు చెప్పినా వినవద్దు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందిస్తున్నాం, అందిస్తాం రైతు భరోసాల ద్వారా, సొసైటీల ద్వారా అని తెలియజేయడానికే ఈరోజు ఈ చింతారెడ్డిపాళెం సొసైటీకి కూడా విచ్చేసాం. ఖచ్చితంగా ఇప్పటిదాకా అన్ని ఏరియాలో కూడా తిరిగాం, ఎక్కడా ఏమి ఇబ్బంది లేదు. అన్ని దగ్గరలో కూడా యూరియా కానీ ఇతరత్ర పంటకు కావాల్సినవి కూడా ఉన్నాయి. ఎవరైనా అది పట్టాదారులైనా అనుభవదారులైనా ఇతరితర పొలాల్లో వేసినా కూడా వారందరికీ కూడా ఆదేశాలు ఇచ్చున్నాం. గౌరవ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరికి కూడా, అందరు అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. దీనిపైన నిరంతరం కూడా యూరియా పైన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతిరోజు కూడా ఈ రబీ సీజన్కి కావాల్సిన పంట వేసినప్పుడు యూరియా ఎంత కావాలో దానిపైన ఎక్కడో ఒక దగ్గర నేను కానీ, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి మిగతా సొసైటీ అధ్యక్షులు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉండే సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, మా గ్రామ నాయకులు కానీ, పెద్దలు అందరూ కూడా దీన్ని పర్యవేక్షిస్తుంటారు. ఎవరు ఏ రైతు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆందోళన చెందవద్దు. పంట వేసిన ప్రతి రైతుకి యూరియా అందిస్తాం. ఇదే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం లక్ష్యం. మళ్ళా ఒక్కసారి చెప్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనిపైన స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినారు. ఆయన ఆదేశానుసారం ప్రతి ఒక్క రైతుకు కూడా యూరియా అందిస్తాం, అందిస్తున్నాం కూడాని మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఈ యూరియా పంపిణీ పైన ఎవరైనా సరే ఎమ్మెల్యే గారి ఆఫీస్ని సంప్రదించవచ్చని కూడా మీ ద్వారా రైతులకందరికి కూడా తెలియజేస్తూ, చింతారెడ్డిపాళెం సొసైటీలో ఇంకా మొదలు కాలేదు, దయచేసి వారికి కూడా సూచన చేయడం జరిగింది. ఎక్కడా రైతుల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఈ అన్ని సొసైటీల్లో, అన్ని రైతు భరోసా కేంద్రాల్లో పంపిణీ జరుగుతూ ఉంది. ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు, ఎందుకో తెలియదు కానీ చెప్పాను స్పష్టంగా వాళ్ళకు కూడా. దయచేసి ఎక్కడ ఏ రైతు, అది అరెకరా అయినా, ఎకరా అయినా, 2 అయినా, 3 అయినా, 4 అయినా, 5 అయినా, ఏ రైతును కూడా ఇబ్బంది పెట్టడానికి లేదు. ప్రతి రైతుకు కూడా యూరియా అందియాలని చెప్పాం వారికి కూడా, వారు కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. అందరూ రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని కూడా రైతులను.